అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి జూలై 26వ తేదీన శనివారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, మీకు ఏ సమస్య ఉన్నా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి పరిష్కార మార్గం లభించబడును. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. అలాగే వీరి యొక్క గుణగణాలు కనుక మనం పరిశీలించినట్లయితే ముందుగా ఈ రాశివారు చాలా మంచివారు. రేపటి రోజున మీకు కొంత అనుకూలతలు, ప్రతికూలతలు అయితే కనిపిస్తున్నాయి. మరి అవి ఏమేంటో అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే మీరు క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే బంధాలకు, అనుబంధాలకు చాలా చక్కగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసినటువంటి పరిచయమైనటువంటి కొత్త వ్యక్తులు కానీ పాత వ్యక్తులు కానీ చాలా మంచి ప్రాధాన్యతనైతే ఇస్తారండి. స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అసలు విడుచుకోరు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. కానీ కొన్ని సందర్భాలలో ఏంటంటే క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అద్భుతమైనటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందండి. అది వ్యాపార అవకాశం కావచ్చు, లేదంటే కెరీర్కి సంబంధించినటువంటి అవకాశం కావచ్చు, లేదంటే ఆదాయ మార్గానికి సంబంధించి ఎవరైనా మీకు చక్కని గైడెన్స్ అందివ్వడం కానీ జరుగుతాయన్నమాట. ఇక మీకు ఎవరో ఒకరి ద్వారా ఒక మంచి సహాయం అయితే తప్పకుండా రేపటి రోజున మీ పనిలో మీరు పొందుతారు. అలాగే మీ యొక్క జీవితానికి కొన్ని కీలకమైనటువంటి సంఘటనలు కూడా రేపటి రోజున జరగబోతున్నాయి. అది వ్యాపారస్తులకు చాలా కాలంగా పెట్టుబడులు అనుకూలంగా రాక, లేదంటే నూతన వ్యాపార పెట్టుబడులు కూడా మీకు ఏదైనా కానీ అంటే కలిసి రాకపోవడం ఇటువంటివి జరుగుతూ వస్తూ ఉంటాయి కదండి. అయితే రేపటి రోజున మీరు చాలా మంచి అవకాశాలను పొందబోతున్నారు, మంచి లాభాలను పొందుతారు. దీనికి సంబంధించినటువంటి ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఈ మధ్య కాలంలో కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మంచి అవకాశం అయితే రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి గొప్ప శుభవార్తనైతే రేపటి రోజున మధ్యాహ్నం కొన్ని అంటే ఏదైనా 3-4 గంటల మధ్యలో మీరు మంచి శుభవార్తను వింటారు. బంధువులు కానీ మిత్రులు కానీ మీ దగ్గరకు వచ్చి మీతో బంధాన్ని కలుపుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారితో బంధం మీరు తెగదెంపులు చేసేసుకున్నారు కానీ కొన్ని పరిస్థితుల కారణంగా వారితో కమ్యూనికేషన్ అనేది పూర్తిగా మిస్ అయిపోతూ ఉంటుందన్నమాట. అటువంటి వ్యక్తులు ఏంటంటే మరలా తిరిగి మీ దగ్గరకు వచ్చి రియలైజ్ అయిపోయి మీతో బంధాన్ని కంటిన్యూ చేస్తారు. ఇక చాలా కాలం నుండి పరిష్కారం లేనటువంటి అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక మీకు ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది.
మీ జీవితంలో ముఖ్యంగా ఒక అద్భుతం అయితే జరుగుతుందండి. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ఈరోజు మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీరు వినేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే నేరుగా రిసీవ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా రిసీవ్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా కానీ ఒక అద్భుతం అయితే జరిగేటటువంటి అవకాశాలు రేపటి రోజున దినఫలితాల్లో ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చాలా మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలనుకుంటున్నటువంటి మిత్రులను కూడా మీరు కలుసుకోగలుగుతారు. వారితో చాలా కాలం నుండి మీరు కొన్ని పరిస్థితుల కారణంగా దూరంగా ఉండుంటారు. అటువంటి వ్యక్తులు తిరిగి మరలా మీకు కలుసుకునేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి అప్పుల ఊబి నుండి బయటపడేటటువంటి మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడటానికి భగవంతుడు మీకు ఒక మార్గాన్ని అయితే తప్పకుండా చూపించబోతున్నాడనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు ఎవరైనా కానీ వ్యాపారస్తులు చాలా కాలం నుండి ఒకే వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉండుంటారు. మరొక ఆఫర్ కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు కదండి. అటువంటి వారికి కూడా మంచి ఆఫర్ అయితే రావడం జరుగుతుంది. ఇక ఈరోజు వినియోగదారులతో మీకు ఏదైనా మనస్పర్ధలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. భాగస్వామ్యులతో కూడా కొంచెం చిన్న చిన్న విషయాల దగ్గర అది పెద్దగా మారి అది గొడవకు దారితీసేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలాగే ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైనా కానీ పరాయి పురుషులకు సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి అతి చనువు అనేది పరాయి పురుషులతో మీకు లేనిపోని సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వారు తగినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకునే తీరాలి. ఇక ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు ముఖ్యంగా ఉమ్మడి కుటుంబంలో ఉంటున్నటువంటి వ్యక్తులకు మీ యొక్క కుటుంబ సభ్యులతో గొడవలు తలెత్తేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు అసలు మంచివి కావు. తొందరపాటుతనంతో మీరు ఆలోచించకుండా అడుగు ముందుకు వేయడం ద్వారా ఎన్నో రకాల సమస్యలను మీరు కొని తెచ్చుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైనా కానీ చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటూ ఉంటే ఆ పని మొదలుపెట్టిన ప్రతిసారి కూడా ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ పనిని అక్కడే ఆపాల్సి వస్తుందండి. మరి అటువంటి పనిని ఈరోజు మీరు మొదలు పెడితే కనుక తప్పకుండా మీరు దాన్ని పూర్తి చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వసూలు కానటువంటి డబ్బులు కూడా ఈరోజు వసూలు కాబోతున్నాయి. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చారు కానీ, లేదంటే మీ యొక్క భరోసా మీద ఎవరికైనా వ్యక్తులకు డబ్బు అప్పుగా ఇచ్చుంటారు కదా, ఆ యొక్క భారం అనేది కూడా ఆర్థిక భారం అనేది మీ పైన పడి ఉంటుంది. ఈ విధంగా మీరు ఎన్నో రకాల సమస్యలతో ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యల నుండి కూడా మీకు విముక్తి పొందేటటువంటి మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడనే చెప్పుకోవాలి. ఇక అలాగే ఈ రాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు సమయం కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా కనిపిస్తుంది. చాలా కాలం నుండి మీరు ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే, ఆ సమస్యకు పరిష్కారం లేదని చెప్పి మదన పడుతూ ఉన్నట్లయితే కూడా ఆ సమస్యకు చక్కని పరిష్కారాన్ని అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నాడనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు ఎవరైనా కానీ చాలా కాలం నుండి మీ యొక్క కుటుంబ సభ్యులతో గొడవల కారణంగా దూరంగా ఉన్నట్లయితే మీకు అది కూడా అంటే తోబుట్టువులు కానీ, తల్లిదండ్రులు కానీ, సంతానం కానీ, లేదంటే మీ యొక్క భార్య భర్త కానీ ఎవరైనా కానీ మీ కుటుంబ సభ్యులతో, సొంత వ్యక్తులతో మనస్పర్ధల కారణంగా కొంచెం దూరంగా ఉన్నట్లయితే అనుకోనటువంటి ఒక సంఘటన ద్వారా మీకు మీరుగా రియలైజ్ అయిపోతారండి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా రియలైజ్ అవుతారు. తిరిగి మీ యొక్క బంధాన్ని అయితే మీరు పునరుద్ధరించుకునేటటువంటి ప్రయత్నం అయితే మొదలు పెడతారు. ఇక విదేశాల్లో ఉన్నవారు విదేశాల్లో ఉన్నటువంటి వారి యొక్క తల్లిదండ్రుల నుండి ఒక మంచి శుభవార్తను కూడా రిసీవ్ చేసుకుంటారు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు వారి ముందుకు ఒక చక్కని ఫలితంగా కనిపిస్తాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల మిశ్రమైనటువంటి రోజుగా రేపటి రోజున గడవబోతుంది. కానీ ముఖ్యంగా రేపటి రోజున మధ్యాహ్నం 3 నుండి 4 గంటలకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి మంచి శుభవార్తను అయితే వింటారు. లేదంటే ఏదైనా స్నేహితుల ద్వారా అయితే ఆ అద్భుతమైనటువంటి వార్తను కానీ మీరు తప్పకుండా పొందే తీరుతారు. ఇక అలాగే ఈ రాశివారు రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండడానికి శివారాధన చేసుకోండి. నిత్యము కూడా మీరైతే ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే మీరు పేదవారికి ఎవరికైనా కానీ వస్తువులు కానీ వస్త్రాలు కానీ దానంగా ఇవ్వండి. దానివల్ల మీరు మరిన్ని శుభప్రదమైనటువంటి మంచి ఫలితాలను కూడా పొందుతారు. ఆర్థిక స్థితి కనుక మీకు అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. అయితే మీకున్నటువంటి మీ స్నేహితుల పరంగా చూసుకున్నట్లయితే మీ స్నేహితుల్లో ఒకరు రేపటి రోజున మీకు ఏదైనా కానీ అసౌకర్యం కలిగించేటటువంటి, మీకు మానసికమైనటువంటి అశాంతిని కలిగించేటటువంటి మాటలను మీ ముందుకు తీసుకురావడం, లేదంటే ఏదైనా కానీ మాట మాట పెరిగి అది వాగ్వాదంగా చోటు చేసుకోవడం ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి ఇటువంటి మానసికమైనటువంటి అశాంతికి గురి చేసే విధంగా మీరు ఏ స్నేహితులతో కూడా అనవసరంగా డిస్కషన్ చేసుకోకండి. మీకు మీరుగా ఏ విషయాన్ని కూడా వారితో చెప్పుకోవడం కానీ, లేదంటే వారి ద్వారా ఒక మాట పట్టడం కానీ ఇటువంటివి చేసుకోకండి. అలాగే రేపటి రోజున మీరు టెన్షన్స్ను అదుపులో ఉంచుకోవడానికి చక్కని సంగీతాన్ని వినండి. జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి అలాగే ఆర్థిక అభివృద్ధి కోసం సమాలోచనలు కూడా చేస్తారు. ఇక పోస్ట్ ద్వారా అందినటువంటి ఒక వార్త కూడా కుటుంబం అంతటికీ కూడా మరింత సంతోషాన్ని కలిగించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు రేపటి రోజున ప్రేమికుల పరంగా చూస్తున్నట్లయితే తొలి చూపులోనే రేపటి రోజున ప్రేమికులు ఎవరైనా కానీ ప్రేమలో పడవచ్చండి. అలాగే మీకు మీ యొక్క అంటే ఈరోజు కారణం లేకుండా ఇతరులతో మీకు వాగ్వాదం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇతరుల పట్ల మీరు ప్రవర్తన కొంచెం జాగ్రత్తగా ఉండే విధంగా చూసుకోండి. మీ సమయాన్ని కూడా వృధా చేసుకోకుండా మీ పనిలో మీరు నిమగ్నమై ఉంటారు. అలాగే మీ జీవిత భాగస్వామి కోసం, మీ కుటుంబం కోసం ఏదైనా కానీ స్పెషల్గా ఏదైనా ఒక మంచి పనిని చేయాలని చెప్పి నిర్ధారించుకుంటారు. తద్వారా ఏంటంటే మీ కుటుంబ సభ్యులందరూ కూడా మిమ్మల్ని మరింత ఎక్కువగా ప్రేమిస్తారు. అయితే రేపటి రోజున మీరు మరొక ముఖ్యమైనటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అది కూడా మీ కుటుంబ సభ్యుల పట్ల మీ యొక్క దబాయింపు తత్వం, అలాగే పనికిరానటువంటి వాదనలకు దారితీసేటటువంటి విమర్శకు తెరలేపుతుంది. కాబట్టి మీ కుటుంబం అందరూ కూడా కలిసికట్టుగా ఉన్నప్పుడు అనవసరంగా ఏ విషయాల గురించి అంటే గతంలో జరిగినటువంటి విషయాల గురించి గతంలో మీ మధ్య జరిగినటువంటి గొడవల గురించి ఇటువంటి విషయాలన్నీ కూడా మరలా తీసుకురావడం, తద్వారా మీకు ఏదో ఒక విధంగా విమర్శలకు తెరలేపుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే మీ ప్రియమైనటువంటి వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తీసుకొచ్చే విధంగా మంచి మంచి విషయాలు, మంచి కబుర్లు చెప్పడం వల్ల మీ మనసు అనేది చాలా రిలాక్స్ అవుతుందన్నమాట. మీ ఆలోచన రీతిలో విశ్వసనీయతను, సూటి అయినటువంటి దృక్పథాన్ని కలిగి ఉండండి. మీ యొక్క స్థిర నిశ్చయం అలాగే నైపుణ్యాలు కూడా గుర్తింపును పొందుతాయి. భగవంతుడు రేపటి రోజున మీకు ఏదో ఒక విధంగా అనుకూలమైనటువంటి సహాయాన్ని చేయడానికి మీకు తోడుగా ఉండబోతున్నాడనే చెప్పుకోవాలి. ఇక అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు కూడా జరుగుతాయి. అలాగే వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడంతో పాటుగా మీకు ఏదైతే అంటే చాలా రోజుల నుండి మీకు అనుకూలంగా ఉండేటటువంటి భార్య కోసం, భర్త కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే మీకు చక్కగా ఒక మంచి ఆఫర్ అనేది మీ ముందుకు వస్తుందండి. అలాగే మీకు కొండంత అదృష్టం అనేది ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా దైవారాధన అనేది మానుకోకుండా చేసుకోండి. అలాగే మీకు తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి రేపటి రోజున అంటే ఏదైనా గొడవలకి, అలాగే మీ స్నేహితుల మధ్య ఏదైనా గొడవలు జరగకుండా, ఇంట్లో గొడవలు జరగకుండా ఉండాలంటే మీ వైఖరిని మార్చుకోండి.